అభివృద్ధి మీద ఆలోచన చేయకుండా ఎంతసేపు కుల మతాలు ప్రాంతీయతత్వాలు రెచ్చగొట్టుకుంటా వాళ్ళ కాలయాపన గడుపుకోవటం, లేదంటే గట్టిగా మాట్లాడి ఎదురు తిరిగితే ఈడీలనో బీడీలనో పంపించటం, ఈ యొక్క దుకాణాలు సొంత ఎజెండా పెట్టుకొని ఇక ఉన్న రాష్ట్రాలు 3-4 రాష్ట్రాలు ఉన్నాయి కదా కాంగ్రెస్ పార్టీవి, వాటిని కూడా ఏ విధంగా ఖతం చేయాలనే దురుద్దేశాలతోటి ఈడికెళ్ళి డబ్బులు పోతున్నాయి, ఆడికెళ్ళి డబ్బులు వస్తున్నాయి అని గతంలో మాట్లాడిన సందర్భాలు మొన్న కూడా modi గారు వీరు మాట్లాడిన సందర్భాలు చూసినాం. వాళ్ళ జాతీయ అధ్యక్షుడే 5 లక్షల పుత్తరు పట్టుబడ్డ ఈ గతంలో మర్చిపోతున్నారు వీళ్ళందరూ. రేపు జరగబోయే మీటింగ్లలో కూడా నాయకత్వ లక్షణాలను పెంపొందించి ఈ రోజులలో జరుగుతున్నటువంటి దుర్మార్గాలు, ప్రొపగండా అంటే సపరేట్ గా టీం ఉంటాయి వీళ్లకు, దుష్ప్రచారాలు చేయడానికి ఓ టీము, వాటికి కోట్ల రూపాయలను వెచ్చించి చిన్న చిన్న కొన్ని యూట్యూబ్లు అట్లాంటివి పెట్టుకొని వాటిని చేస్తున్నారు. కాబట్టి ప్రతి పార్లమెంటుకు నలుగురు, ఒక వైస్ ప్రెసిడెంట్, ముగ్గురు జనరల్ సెక్రటరీని ఇన్ఛార్జ్ గా చేసి గ్రామ స్థాయి నుంచి పటిష్టం చేయటానికి వాళ్ళని వెళ్లి అక్కడ జిల్లా పార్లమెంట్ లో తిరిగి ఏ విధంగా ఈ దుష్ప్రచారాన్ని ఎదిరించాలి, ఏ విధంగా అభివృద్ధిలో పాలు పంచుకోవాలి, ఈ అభివృద్ధి కార్యక్రమాలు కానీ మిగతా అన్నిటి మీద కూడా ఎప్పటికప్పుడు డైలీ రిపోర్ట్ సబ్మిట్ చేయాలి విత్ ఫోటోస్. వాటికే ఇవాళ వీళ్ళందరినీ కేటాయించడం జరిగింది.